మహాత్మాగాంధీ యూనివర్సిటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున డిమాండ్ చేశారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు లైబ్రరీతో పాటు సరైన పుస్తకాలు ఇవ్వకపోవడం వంటి సమస్యలతో విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మహాత్మాగాంధీ యూనివర్సిటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున యూనివర్సిటీ వీసీ అల్తాఫ్ హుసేన్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ యూనివర్సిటీలో తాగునీటి సమస్య, లైబ్రరీలో పుస్తకాల సమస్యలు ఉన్నాయని, క్రీడా మైదానం సరిగ్గా లేకపోవడం వల్ల విద్యార్థులు క్రీడలలో పాల్గొనలేకపోతున్నారని చెప్పారు. స్పోర్ట్స్ కిట్స్ లేకపోవడం, పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు లేకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, దీనిని దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. లేకపోతే బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. వినతిపత్రం సమర్పించిన వారిలో పాకరవి, రామచంద్ర, సచిన్, శేఖర్, విజయ్ కుమార్, రామకృష్ణ, ఆంజనేయులు, శివ, రాజు యాదవ్ తదితరులు ఉన్నారు.